ఆటో డ్రైవర్లకి మద్దతుగా బీఆర్ఎస్ నేతలు ఖాకీ చొక్కాలు ధరించి telangana అసెంబ్లీకి హాజరయ్యారు. ఆటో కార్మికుల్ని ఆదుకోవాలంటూ నినాదాలు చేశారు.
టీడీహెచ్ రిషికా మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసింది. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి DDH వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
నిన్న లగచర్ల రైతులకి మద్దతుగా నల్ల చొక్కాలు, చేతులకి బేడీలతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీకి వచ్చిన సంగతి తెలిసిందే. నేడు ఆటో డ్రైవర్లకు మద్దతుగా వీరు నిరసన చేశారు. అయితే ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లను ఆదుకోవడంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని అన్నారు. ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, వారికి ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో చర్చించాలని ఇప్పటికే బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇచ్చిందని గుర్తు చేశారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఆటో డ్రైవర్కి ఏటా 12,000 రూపాయలు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని నిలదీశారు. ఇప్పటి వరకు 93 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, గత అసెంబ్లీ సమావేశాల్లోనే ఆత్మహత్య చేసుకున్న ఆటో డ్రైవర్ల జాబితాని ఇచ్చామని అన్నారు.
Our demand is that the government keep up its word, forming a welfare board, giving 12,000 rupees of subsistence per month, and also most importantly insurance, and every aspect that was covered in their election manifesto has to be delivered immediately. Thank you.
Jai Telangana!